హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా ఫేమస్ గుడి అనమాట. Australia లో హిందువుల గుళ్ళు ఎలాగైనా తక్కువగానే ఉంటాయి, కానీ ఉన్న గుడుల్లో అద్భుతంగా కట్టిన నేపాలీ వాళ్ళు కట్టిన గుడిని మీకు చూపిస్తాను అనమాట. ఇది శివుడి యొక్క మందిరము. ఎలా ఉందంటే చాలా అద్భుతంగా ఉంది. సేమ్ ఒక కొండ మీద నుంచి లోయలో ఉన్న గుడిని చూస్తే ఎంత హాయిగా అనిపిస్తుందో అలా ఉందన్నమాట. రండి.
ఇప్పుడు గుడి హిస్టరీకి వస్తే, గుడి చాలా లోపలికి ఉన్నట్టు ఉంది కదా! అంటే ఏదో లోయలో కట్టారేమో ఈ గుడిని అని అనుకోవచ్చు. కానీ ఇది లోయలో కట్టలేదనమాట. దీన్ని ప్రత్యేకంగా మనుషులే కావాలని తవ్వి ఒక గుహ రూపం కల్పించడం కోసం తయారు చేశారని చెప్పి మనకి ఇక్కడికొచ్చాక తెలిసింది. అండ్ ఇక్కడ ప్రతిష్ఠించిన దేవుడిని అంటే మనం శివుణ్ణి కనుక చూస్తే ఈయన్ని ముక్తి గుప్తేశ్వరనాథుడు అని అంటారనమాట. ఎందుకంటే ఇది పదమూడో jyotirlingam కింద కూడా చాలా ఫేమస్ అన్నమాట. స్వయంభూ కాదు, ఇక్కడ ఇక్కడ వెలిసిన విగ్రహం కాదు. కానీ నేపాల్ మహారాజు ఈ విగ్రహాన్ని ఈ ఇక్కడున్న Mintoలో ఉన్న నేపాలీస్ అందరికి గిఫ్ట్ కింద ఇస్తే వీళ్ళు ఈ గుడిని తయారు చేశారని చెప్తూ ఉంటారు.
ఈ గుళ్ళోకి రాగానే అసలు గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తుంటే అక్కడ పువ్వులైతే మాత్రం చాలా అందంగా కనిపిస్తున్నాయి అనమాట. ఆ రంగు చూస్తుంటే నాకైతే కనకాంబరాలే గుర్తొస్తున్నాయి. కానీ ఇక్కడ కనకాంబరాలు అసలు దొరకవు. మనకులాగా మల్లెలు, జాజులు ఇలాంటివి కూడా దొరకవు అనమాట పువ్వులు. ఆ!
ఈ గుడిలో శివుణ్ణి ప్రతిష్ఠించినప్పుడు చుట్టుపక్కల నదుల నుంచి తెచ్చిన నీరే కాకుండా మొత్తం ఎనభై ఒక్క నదుల నుంచి తీసుకొచ్చిన నీటితో అభిషేకం చేసి స్వామివారిని ప్రతిష్ఠించారని చెప్తూ ఉంటారన్నమాట.
ఈ గుడికి సంబంధించిన స్థలం చాలా పెద్దదన్నమాట. గుడి ఉన్న ప్లేసే కాకుండా చుట్టూ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడే గుడి శివుని విగ్రహం, పెద్ద శివుని విగ్రహం ఉంది. అలాగే పెద్ద anjaneya స్వామి విగ్రహం ఉంది. ఆహ్, ఒక హోమశాలుంది. ఇలా చాలా చుట్టూ కూడా అసలు మనమే ఉన్నట్టుగా ఉందన్నమాట. ఇదంతా కూడా మనం ఆక్యుపై చేసేసామా అన్నట్టుగా అనిపించింది నాకైతే అసలు చూడగానే.
ఇది గుడివైపు అన్ని వైపులా కూడా మెట్లున్నాయన్నమాట. ఎటు పక్క నుంచైనా గుడి లోపలికి రావచ్చు. ఒక పక్కన మెట్లు మీద నుంచుని మేమిలా మీకు ఫ్రంట్ నుంచి అసలు గుడి ఎలా ఉంది అనేది మీకు చూపిస్తున్నానన్నమాట. అయితే ఇక్కడికొచ్చిన తర్వాత ఒకటే ఏంటంటే ముందు మనం వినాయకుడిని దర్శనం చేసుకుందాము. ఇక్కడే వినాయకుడు, అలాగే కాలభైరవుడు, ammavàaru, హ్మ్, ఆహ్, ఇంకా మనకి navagrahalu, అలాగే పన్నెండు శివుని యొక్క విగ్రహాలు, జ్యోతిర్లింగాలు అంటాం కదా! జ్యోతిర్లింగ ప్రతిరూపాలు ఉన్నాయన్నమాట. ఇగో వెనకాల అక్కడ కనిపిస్తున్నాయి కదా! ఇవన్నీ కూడా. ఇక్కడ నాకు ఫస్ట్ ఫస్ట్ బాగా నచ్చింది మనకి గుడుల్లో మనం గంట కొడతాం కదా! సో, అలా ఫ్రంట్‌లోనే ఉంది. అది బాగా నచ్చిందనమాట. ఇది జ్యోతిర్లింగాలు. అండ్ జ్యోతిర్లింగ ప్రతిరూపాలనమాట. ప్రతిదీ కూడా క్లియర్‌గా రాశారు. ఇక్కడ ఫ్రంట్‌లో ఉన్న గుడులన్నిటిలో కూడా ఫోటోలు, వీడియోస్ కూడా అలౌ చేశారు. ఏం ప్రాబ్లమ్ పెట్టలేదు. కానీ అసలు శివుడున్నాడు కదా! అంటే గర్భగుడిలో ఉన్న అసలు శివుడు పదమూడవ జ్యోతిర్లింగాన్ని మాత్రం మనల్ని వీడియో గాని, ఫోటోస్ గాని తీసుకోనివ్వలేదన్నమాట. ముందుగానే ఫోన్స్ తీసేసుకోవడం మూలంగా మీకు నేను శివుణ్ణి చూపించలేకపోతున్నాను. సో, అది నాకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది మీకు చూపించలేకపోతున్నానని. హ్మ్. అది తప్పితే మిగిలిన అన్ని దేవుళ్ళని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు నవగ్రహ ప్రదక్షిణ అయిపోయిన తర్వాత బయట ఉన్న anjaneya స్వామి, అలాగే శివుడు, హోమశాల కూడా మీకు అందరికీ చూపిస్తాను. anjaneya స్వామి విగ్రహం అయితే చాలా పెద్దది. చాలా ఎన్ని అడుగులో తెలియదు కానీ చాలా ఎత్తన్నమాట. బాగా కూర్చుని తపస్సు చేస్తున్నట్టుగా, లేదంటే కూర్చొని ఆశీర్వాదం అందిస్తున్నట్టుగా అనిపించింది. anjaneya స్వామి విగ్రహం పక్కనే ఆహ్, హోమశాల కట్టారనమాట. ఇక్కడ అప్పుడప్పుడు ఆహ్, ఎవరైనా కావాలంటే హోమాలు కూడా చేయించుకోవచ్చు. అంటే ఏమైనా శాంతులు ఇలాంటివి ఏమన్నా ఉంటే అవి కూడా జరిపించుకోవచ్చనమాట. అలాగే చిన్న చిన్న ఫం చిన్న చిన్న కార్యక్రమాలు, పేరు పెట్టడాలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా! సో, అవన్నీ కూడా బుక్ చేసుకొని చేపించుకోవచ్చంట ముందుగానే. ఇక్కడ ఆన్ ముందు శివుడనమాట. శివుని తర్వాత anjaneya స్వామి. మొత్తం ఈ గుడి చుట్టూ కూడా ఒక రౌండ్‌గా ఒక పార్క్‌లా తయారు చేశారనమాట. మొత్తం ముందు దర్శనం చేసుకొని గుడి చుట్టూ ఆహ్, గుడి లోపల దర్శనం అయిపోయిన తర్వాత మనం బయటకొచ్చి చుట్టూ ఉన్న అన్ని చూడొచ్చు. అండ్ ఇక్కడే మనకి ఫుడ్ అంటే క్యాంటీన్ అనమాట. ఇది గుడి వాళ్ళు మెయింటైన్ చేసే క్యాంటీనే. మనం చే ఇక్కడ కొనుక్కుని తినడమే. ఏది కొనుక్కుని తిన్నా సరే ఆ ఫుడ్ యొక్క లాభం ఏదన్నా ఉంటే దాన్ని అది గుడికి వెళ్తుందంట. అంటే గుడి వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు.
ఇదన్నమాట Mintoలో ఉన్న శివుని గుడి. పూర్తిగా మీకు చూపిద్దామని అనుకున్నాను. కానీ శివుడి దర్శనం కాలేనందుకు నన్ను క్షమించండి. Thank you. Bye. Have a nice day. Keep watching Siri Sydney Vlogs.